సారు గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, చెక్కు
మహిళలకు ప్రతి ఒక్కరికి తెలుసు, డ్వాక్రా సంఘాల్లో ఏర్పాటు చేసింది తెలుగుదేశం గవర్నమెంట్లోనే.
మిగతా మా తెలుగుదేశం ఇప్పటి వరకు పోయినసారి కూడా రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చినప్పుడు కూడా డాక్టర్ ప్రతి గ్రూపుకు పదివేలు పదివేలు ఎస్సీ ఎస్టీలకు ఎస్సీ ఎస్టీలకు దృష్టి దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రూపుకు మీకు రుణ మీకు ఫ్రీగా ఇచ్చేసినారు. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు కానీ, పీడీ గారికి గారు కానీ, డీడీ గారు కానీ, మిగతా అధికారులకు కానీ.
ఐదు రూపాయల చెక్ సంబంధించి మెగా చెక్కును మన గౌరవ శాసనసభ్యుల ద్వారా అందజేస్తున్నారు.
మొత్తం దేశంలో ఏ రాష్ట్రంలో లేని ఒక అత్యంత బలమైన డ్వాక్రా సంఘాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయనేది గర్వంగా చెప్పుకుంటున్నాము. ఎందుకని ఇంత పెద్ద మీరు ఈరోజు ఆ రోజు డెబ్బైలో మొదలయ్యి ఒకటి రెండు ఈరోజు దేశానికే వెన్నుముక తయారయ్యారు ఈ గ్రూప్స్ అంతా కూడా. సో మీ బలం అంతా ఇంత కాదు, చాలా గొప్పగా ఉంది. అయితే ఈ వేదికని ఆ, సాక్ష్యంగా తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మీరు ఎక్కడ మొదలయ్యారో అక్కడే ఆగిపోతున్నారు చాలా మంది. అలా కాకుండా మీరు ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మీరు రుణాలు తీసుకున్నప్పుడు మీరు ఇంట్లో అవసరాలకి కొంతమంది తీసుకుంటారు, లేదంటే కొంచెం కిరాణా షాప్స్ ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి కొంతమంది తీసుకుంటారు, పిల్లల చదువుల కోసం కొంతమంది తీసుకుంటారు. అలా కాకుండా చదువులకు ఎడ్యుకేషన్ లోన్స్ కూడా రీసెంట్గా మాకు మీటింగ్లో చెప్పడం జరిగింది. ఎవరికైనా సరే ఎడ్యుకేషన్ అంటే పిల్లల చదువుల కోసం లోన్స్ కావాలంటే అది సపరేట్గా బ్యాంకర్స్తో మాట్లాడి మనము అరేంజ్ చేస్తాము. ఏదైతే అమౌంట్ మీకు ఈ స్త్రీనిధి ద్వారానో లేదంటే మీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ద్వారానో లేదంటే బ్యాంకు రుణాలు తీసుకున్న దాన్ని మీరు ఖచ్చితంగా ఏదో ఒక జీవనాధారానికి ఉపయోగించుకోవాలి. మీలో ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమందిలో తొంభై పర్సెంట్ మించకు తగ్గకుండా మనకి ఒక ఇంట్లో నుంచి ఒక ఖచ్చితంగా ఒక ఎంటర్ప్రెన్యూర్ అనే వాళ్ళు రావాలి. ఎంటర్ప్రెన్యూర్ అంటే బిజినెస్ చేసుకొని మీకై మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీ కుటుంబానికి కూడా మీరు ఆధారం కావాలి. మీరు ఎంతో మంది స్త్రీ స్త్రీలకు ఆదర్శంగా నిలబడి స్త్రీ శక్తులుగా తయారవ్వాలనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశము. సో మీ అందరికీ తెలుసు, ఇప్పుడున్న గవర్నమెంట్ మనకి డ్వాక్రా సంఘాలన్న పేరు తీసుకొచ్చి ఎంతో ఘనంగా ఎంతో వృద్ధి చేస్తూ ఎంతో అమౌంట్ మనకి ప్రతిసారి వస్తూనే ఉంది ఏదో ఒక విధంగా. ఈవెన్ మనకు ఒక ఎస్హెచ్జి గ్రూప్ అంటే డ్వాక్రా సంఘాలే కాదు, మనకి ఫార్మర్ సంఘాలను ఉన్నాయి, రైతు సంఘాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఆ రైతు సంఘాలకు కూడా మనకి అమౌంట్ వస్తూనే ఉంది. మీరు వ్యవసాయం చేయాలనుకున్నారు, వ్యవసాయం ఏ విధంగా చేస్తే బాగుంటుంది, రెగ్యులర్ గా చేస్తే బాగుంటుందా, లేదంటే న్యాచురల్ గా అంటే మీరు వ్యవసాయ ప్రకృతి పరంగా మనం పండిస్తే ఎలాంటి రసాయనాలు లేకుండా దానికి ఎక్కువ పెట్టుబడి ఏమీ అవ్వదు, కాకపోతే ఎక్కువ లాభం చేకూరుతుంది. ఆ విధంగా మీరు ఆలోచించాలి. వాటికి మా నుంచి ఎలాంటి సహాయ సహకారాలైనా కూడా మేము అందించడానికి రెడీగా ఉన్నాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ గ్రూప్స్ మీరు ఎంత స్ట్రాంగ్ ఉన్నారో మీరు కేవలం ఇంటికి పరిమితం అవ్వకండి. ఆ డబ్బులు యూజ్ చేసుకొని ఇంటికి కొంచెం వాడుకున్నా కూడా బయట మీరు వ్యాపారాలు చేస్తూ, చిరు వ్యాపారాలు చేస్తూ మీరు అందరూ కూడా అభివృద్ధి చెందాలి. మీ పిల్లలందరినీ చక్కగా చదివించుకోవాలి. వాటికి వేరే దాని ఆ డబ్బులు వాడాల్సిన అవసరం లేదు. ఎడ్యుకేషన్ లోన్స్ సపరేట్ కూడా ఇది మళ్ళీ కూడా చెప్తున్నాను మీకు ఈ సభాముఖంగా. తర్వాత మనకి ఇక్కడ పెన్షన్స్ పరంగా వచ్చిందంటే మన చింతకొమ్మ దిన్నెలో సుమారుగా మనకి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఒక్క పెన్షన్స్ కాను మనకి రెండు కోట్లు సుమారుగా ప్రతి నెల మనము జమ చేయడం జరుగుతుంది. సో మీకు ఇంకా కూడా ఎవరికన్నా కొత్త పెన్షన్స్ కావాలి అని అంటే మనకు ఈ నెలలో కానీ అలాగా ఓపెన్ అవుతుంది. మీరందరూ కూడా వచ్చి మీరు ఎవరికన్నా కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవాలి. లేదు భర్త చనిపోయారు, భర్త పెన్షన్ తీసుకునేవారు ఇప్పుడు రావట్లేదు అంటే ఆయన పెన్షన్ కూడా మీకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది స్పౌస్ పెన్షన్స్ ద్వారా. సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఎవరు ఇంకా రాలేదని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి త్వరితన మనకి యాక్సెస్ అంటే సచివాలయాల్లో ఓపెన్ చేస్తారు. మీరు వెళ్ళి దయచేసి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఓపెన్ చేసినప్పుడు మేమందరం కూడా ఏపీఎంస్ సీసీల ద్వారా, విఓఏల ద్వారా తమరందరికీ కూడా తెలియజేస్తాము. ఓపెన్ చేసినప్పుడు కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోండి. కంగారు పడాల్సిన అవసరం లేదు. మాకు రాలేదు మాకు ఏదైనా సరే అది చిన్న పెద్ద అని కాదు, మీరు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు నిర్భయంగా మాకు అందించవచ్చు. మీకు వచ్చే గ్రీవెన్సెస్ మీరు కడప వరకు రానవసరం లేదు. ఇక్కడ ఏపీఎం గారికి కూడా, ఎంపీడీఓ గారికి ఎవరికి అందించినా కూడా మేము వాటిని కలెక్ట్ చేసుకొని ప్రతి ఒక్క గ్రీవెన్స్ ఒకరికొకరికి మూలం వేయకుండా మీకు సమాధానం చెప్పి మీకు రేపు కొత్త పెన్షన్స్ వచ్చినప్పుడు కూడా మీకు స్వయంగా మేమే జిల్లా నుంచి ఫోన్ కాల్స్ చేసి అప్లై చేసుకోమని చెప్పేలాగా మేము జిల్లా యూనిట్లో కూడా ఒక కమాండ్ అండ్ కంట్రోల్ ని స్థాపించాము. దాని ద్వారా ఎలాంటి గ్రీవెన్స్ అయినా అంటే ఈ మహిళలకు సంబంధించిన ఎస్హెచ్జి గ్రూప్స్ సంబంధించిన గ్రీవెన్స్లు అయినా సరే, ఎలాంటి చిన్న డిఫరెన్సెస్ ఉన్నా సరే, పెన్షన్స్కి సంబంధించిందైనా సరే, లేదు మీరు చాలా పెద్ద ఎత్తున ఏదైనా ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు, ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నారు, అలాంటి వాళ్ళు ఎవరున్నా సరే మాకు నిర్భయంగా మీరు మమ్మల్ని అప్రోచ్ చేయొచ్చు. తర్వాత ముఖ్యంగా మీకు చెప్పాల్సింది, గత రెండు నెలలుగా మీ అందరికీ తెలుసు, మీ అందరి బయోమెట్రిక్ తీసుకుంటున్నాం మేము. ఎందుకు అనేది మీలో చాలా మందికి ఒక అవగాహన లేదు. ఎందుకు అంటే దాన్ని మైక్రో క్రెడిట్ ప్లాన్ అంటే చాలా సూక్ష్మమైన ఒక ప్లాన్. మీరు గతంలో ఏం చేసేవాళ్ళు, మీకు ఎప్పుడైతే అవసరం ఉందో అప్పుడు సభ్యులంతా కలిసి కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ సీసీల ద్వారా, వివోఎల్ ద్వారా ఏపీఎంలకు ఆమోదం చేసి మళ్ళీ బ్యాంకుకి వెళ్ళేవాళ్ళు. బ్యాంకుకి వెళ్ళిన కొన్నిసార్లు ఒక మూడు నాలుగు సార్లు తిరిగిన తర్వాత మీకు రుణం మంజూరు చేస్తారు. మీలలో ఒకరో ఇద్దరు యాబ్సెంట్ అయితే ఆ రోజు మళ్ళీ మంజూరు చేయరు, మళ్ళీ రమ్మని చెప్పేవాళ్ళు. సో ఇలాంటి సమస్యలు లేకుండా మొత్తం సంవత్సరానికి అనుగుణంగా మీకు ఏ మీ గ్రూప్లో పది మంది ఉంటే ఏ మహిళకి ఎప్పుడు రుణం కావాలి, ఎంత రుణం కావాలి, దేనికోసం రుణం కావాలి, ఇలాంటివన్నీ కూడా ముందే రికార్డ్ చేస్తాము. ఆ విధంగానే మీ అందరి దగ్గర కూడా మనం బయోమెట్రిక్ తీసుకోవడం జరిగింది. సో దానికి ఇప్పుడు మేము ఇది కంప్లీట్ చేసేసాం కాబట్టి ఇప్పుడు రేపు జరగబోయే మీటింగ్లలో, బ్యాంకర్ మీటింగ్లలో మేము ఖచ్చితంగా బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళ దగ్గర ఈ ప్లాన్ని అప్రూవ్ చేయిస్తాం. అప్రూవ్ చేయించాక ఏమవుతుందంటే మీరు మళ్ళీ మళ్ళీ తిరగాల్సిన అవసరం లేదు. మీరు ఏ నెలలో అయితే అవసరానికి పెట్టారో ఆ నెలలో మీకు ఆ అమౌంట్ క్రెడిట్ అవుతుంది. సో ఈ మొత్తం ఒక ఈ ప్రక్రియ ఒక ఉద్దేశమే మీకు సుగమం చేయడానికి, ఈ లోన్ల చుట్టూ తిరగకుండా మీకు ఈజీ చేయడానికి. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడైనా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే, మీ వాళ్ళు ఎవరైనా ఊర్లకు వెళ్ళి బయోమెట్రిక్ వేయకపోయి ఉంటే దయచేసి అది కూడా వచ్చి ఏపీఎం గారిని కన్సల్ట్ చేసి మీ సీసీ ద్వారాగా, విఓఏ ద్వారాగా అది కూడా మీరు చేయించేసేయండి. సో దీని తర్వాత నెక్స్ట్ టైఅప్ ఉంటుంది, బ్యాంక్ టైఅప్. దాని తర్వాత మీకు టైం ప్రకారం మీకు రుణాలు మంజూరు చేయబడతాయి.